ఎలా
చాలా స్పెషల్ కార్యక్రమం ఉంగరాల దేవుడితో పెట్టాం. అదిగో బిందె కూడా చూశారండి. మన ఈరోజు డెకరేషన్ ఈ బందీ లక్ష్మి తయారు చేసింది ఈ రోజున. ఆ బిందె ఇంకా సత్సంగానికి ఉండిపోద్దండి. ఎవరన్నా పెళ్లి రోజు చేసుకుంటే ఆ బిందెలోనే ఉంగరాలు తేవాలి. శ్రీ ఆదిపరాశక్తికి ఉంగరాల దేవి పాట ఏమైనా ఉందా? వేసారా?
ఇంకా
వద్దులమ్మ గారు మీరే కదా?
నువ్వు వేసే బుజ్జి.
నేను వద్దా?
అలా కాదు, అంటే నువ్వు వేసే.
మా బాబీ మా మగవాళ్ళు అందరూ పవర్ చూపించాడు. మగవాళ్ళు అందరూ కలిసి కొట్టండి బాబులేడు. అది ఆడవాళ్ళు అందరూ ఓడిపోయినట్టే సౌజన్యం తీయలేదు కాబట్టి మీరు అన్న చెప్తే చెప్పుకోండి. మీ అదో సౌజీ మధ్యలో రెండోసారి బాబీకే మళ్ళీ మగవాళ్ళు చెప్పండి కొట్టాలి. ఇప్పుడు సౌజన్య అనుకుంటుంది, ఒకసారి ఆగండి బాబు. సౌజన్య కదా ఇక్కడ ఉన్న మాటలు అందరూ అనుకుంటారు, ఈసారి సౌజన్య బాబు ఎత్తే బాగుండు, ఏరారు గారు మగవాళ్ళని మరి ఎత్తేస్తున్నారు, మన బాబీ బాబు ఏమో అంటే సౌజన్య కూడా భయం ఉంటే ఉండొచ్చు. ధర్మం కాదు, ధర్మం కాదు, ధర్మం కాదు. ఒకసారి ఒకసారి ఆగండి, ఒకసారి ఇది పై జాగ్రత్త చేతులు ఎత్తండి.
అనుకుంటున్నారా? మైక్లో చెప్పుజ్జి, సౌజన్య నెగ్గాలని ఎవరు అనుకుంటున్నారు?
సౌజన్యం విన్ అవ్వాలని గిన్నె ఎక్కడ అవుతుంది? అవతల 2 సార్లు మేము తగ్గేసాం కదా మనోళ్ళు.
5 సార్లు వేస్తున్నాను.
5 సార్లు అయితే బాగుంది. సరే, సౌజన్యం నగ్గాలని ఎవరు ఎంతమంది అనుకుంటారు? చేతులు ఎత్తారు. వీళ్ళందరూ కూడా బాబీ కూడా నగ్గాలనుకుంటున్నారట. వేసారు, తీయాలి. అమ్మో, మూడోసారి సౌజన్య లక్ష్మి వస్తారండి, వాళ్ళు వస్తారు.
ఇందాక తూర్చు తూర్చు చేతిలో పెట్టాను.
ఇప్పుడు మాత్రం బిందొకరు పెట్టుకుందాం మనం. నగ్గిందమ్మా సౌజన్యం. మొత్తం మీద మీరు అందరూ సపోర్ట్ చేయడం వల్ల సౌజన్యం నెగ్గింది. 2 సార్లు బాబీ అయిపోయింది. రెండోసారి ఓహో, ఇప్పుడు అసలైన బయట 2 సార్లు ఏమో సౌజన్యం నెగ్గింది, 2 సార్లు బాబీ నెగ్గారు.
ఇప్పుడు అసలైన
అవునా అండి? ఇది మూడోసారి ఇప్పుడు ఎవరు నెగ్గితే వాళ్ళే విన్ను. 1 2 3 వేస్తారు వేస్తారు. చెప్పండి చెప్పండి చెప్పండి, ఎవరన్నా చెప్పండి. సో
అలా కాదు, అలా కాదు
మేము ఒప్పుకో, మేము ఒప్పుకో.
కాదమ్మా. ఇప్పుడు భార్య నెగ్గినా భర్త నెగ్గినట్టే, భర్త నెగ్గినా భార్య నెగ్గినట్టే. ఇద్దరు నెగ్గాలంటే ఇద్దరు నెగ్గలేరు కదా. ఒకళ్ళు నెగ్గితే ఇంకొకళ్ళు ఓడిపోవడం అన్నది జరగదు. ఇద్దరు ఒకటే కాబట్టి.
ఇప్పుడు ఆడపడుచు గారికి మన సౌజన్య మాతకి పోటీ 3 సార్లు మాత్రమే. అయ్యి బాబా సౌండ్ ఎట్టుగా ఉంది. ఏంటి ఎవరు విన్ను? భూదేవ శ్రీదేవ?
సౌజన్యమా
సౌజన్య మాత విన్నండి. చెప్పండి వాడు. రెండోసారి
వేసేస్తున్నాను. మీ చెల్లె అంటమ్మా,
వాళ్ళు అక్కడికి సపోర్ట్ చేస్తుంటే అక్క చెల్లె గాజులు పైకట
గాజులు పైకెట్టుకుని నువ్వు నెగ్గాలంటున్నాడు.
బాబీ కంగారు పడతలేదు, లోకల్ నగ్గాలని వాళ్ళు ఊరుకుంటున్నారు. అదే అండి ఆడపడుచు.
అంటే సౌజన్య ఆడపడుచు వదిలేసింది.
అదే ఇప్పుడు భూదేవి నెగ్గింది, సౌజన్య గారు వారి ఆడపడుచు. ఏమో ఇందాక అక్కడికి చెప్పాడు వెనక్కి వెళ్ళారు. పోటీగా ఆడతలేదండి, అలాగన్నా మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయింది.
ఆడపడుచు నిన్ను అంటే ఆడపడుచు నెగ్గించింది సౌజన్య.
ఆడపడుచు భూదేవి నెగ్గింది ఒకసారి చెప్ప.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
కోటి బ్రహ్మాండానికి మరి మన బాబీ తరఫున బంధువులు ఉన్నారు, పెద్దలు, వారు వచ్చి అక్షరం చేసి దీవించవలసిందిగా కోరుచున్నామా. తొందర తొందరగా మీరు అందరూ మన సత్సంగం పెద్దలు కూడా వచ్చేయచ్చు. అందరూ లైన్గా రండి. ఇటువంటి నూరు ఎలుగులు కళ్ళ చూస్తే ఒక వెలుగు కనబడుతుందని శాస్త్రం ఉంది. పెద్దలందరూ మీలాంటి వాళ్ళు చెప్తారు. రండమ్మ, వచ్చి అందరూ అక్షంతలు వేసి వాళ్ళని దీవించండి. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్కి.
శ్యామ గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద గోవింద గోవింద. గోకుల నందన గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద హరి గోవింద గోవింద ఆశ్రమ సహిత గోవింద తిరుమలవాస గోవింద తులసీమాల ప్రత్యక్ష సరసదయాకర గోవింద గోవింద ఆండాళ ప్రియనే గోవింద.
శ్రీ ఆదిపరాశక్తికి పెళ్లిపాట పాడేద్దాం, ఇంకా పాడేద్దాం. హంసల్ని కన్నాది అతి మీ అమ్మ హరికృష్ణ చెప్పండి అమ్మ. హరికృష్ణ నివ్వాడి నీకు అబ్బాయి, చిలకల్ని కన్నాది చిట్టి మీ అమ్మ శ్రీకృష్ణ నివ్వాడి నీకు
చూపించండి అంతే.
ఇలా చూడండి, అలా పట్టుకుని ఒకసారి ఇలా చూడండి.
అలా చూడండి, పట్టుకుని
ఇలా చూడమ్మా, ఇలా చూడండి.
అలా చూడండి.
ఓకే అండి.
చెప్పండమ్మా. శ్రీ ఆదిపరాశక్తికి
వారు వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాలు, వారి వ్యవసాయాన్ని కూడా అమ్మవారు సదా కాపాడి రక్షించాలని, వారికి ఆయురారోగ్య శ్రీ పరాశక్తికి.
స్టార్ట్ అయిపోద్ది.
అక్కడ 7 గంటలకే స్టార్ట్ అయిపోతుంది.
ఇలా చూడండి, ఇలా చూడండి బాబీ గారు.
మనం కనీసం ఇంట్లో ఈ శనివారం గురువారం కాబట్టి ఇంటికాడ పనులన్నీ అయిన తర్వాత 8:30కు ఆటో బయలుదేరుతుంది మన విజయదుర్గ నగర్ నుంచి. ఒకే దుర్గా, జై జై దుర్గా.
జై జై దుర్గా, జై దుర్గా.
ముగ్గురు కొడుకులకి పెళ్లిళ్ళు చేస్తారు, ముగ్గురు కోడలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. వాళ్ళకి పెద్ద ఒక రైస్ మిల్ ఉంది, ఒక కిరాణా షాప్ ఉంది, ఒక 20 ఎకరాల పొలం చేసుకుంటూ చాలా ఆనందదాయకంగా వాళ్ళ కుటుంబం నడుస్తుంది. ఆ యజమాని, ఆ భార్య, ఆ కోడళ్ళు, ఆ కొడుకులు అన్యోన్యంగా అందరూ కూడా చక్కగా ఈ యొక్క సంసారం చేసుకుంటూ వస్తున్నారు. లక్ష్మీ అనుగ్రహం బాగుంది. ఓ రోజు ఆయనకి స్వప్నంలో లక్ష్మీదేవి కనిపించిందట. కనిపించి అతనుతో అంటుందట, నేను రేపు మీ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను నేను అని చెప్పి లక్ష్మీదేవి అందరు. ఎవరికైనా అలా అంటే చాలా భయం వేస్తుంది కదా, ఆయనకు కూడా భయం వేసిందట. అయ్యి బాబు లక్ష్మీదేవి వెళ్ళిపోతానంటదేంటి, నాకు ఇంత సంపద ఉంది, ఆవిడ వెళ్ళిపోతుంది, అంతా ఆవిడతో కూడా పోతుంది కదా అని చెప్పి ఆయన అనుకున్న మనసులోనే, అమ్మా తల్లి ఉన్నాను నువ్వు ఉన్నావు, మాకు ఇంత కళకళలాడుతూ నువ్వు మా ఇల్లు మా వ్యాపారాలు ఇంత అభివృద్ధి జరిగింది, నువ్వు వెళ్ళిపోతాను అంటున్నావు, నిన్ను ఆపే శక్తి అయితే నాకు లేదు, మరి నువ్వు ఎందుకు అలా అన్నావో నాకు అయితే తెలియదు, కానీ అది అంతా కూడా భగవత్ లీల అనుకుంటాను తల్లి, నిన్ను ఉండమని నిన్ను ఆపే శక్తి నాకు లేదు, నువ్వు పోతే నేను ఏం చేయనమ్మా అని చెప్పి దీనంగా అమ్మవారిని అడిగాడంట. సరే అని చెప్పి ఆ మన్నాడు లక్ష్మీదేవి వెళ్ళిపోతే వెంటనే ఏం చేస్తుందంటే జ్యేష్ఠాదేవి వస్తుందట ఇంట్లోకి. జ్యేష్ఠాదేవి రావడానికి కొన్ని సూచనలు కాబడతాయి ఇంట్లో. లక్ష్మీదేవి వెళ్ళిపోతానని ఎందుకు చెప్పిందంటే జ్యేష్ఠాదేవి వాళ్ళ ఇంట్లోకి రావడానికి సిద్ధంగా ఉందని చెప్పి లక్ష్మీదేవి ముందే తన భక్తుడికి చెప్పింది. సరే అని చెప్పి అత్తగారు వంట చేశారు, కోడళ్ళందరూ వంట చేస్తున్నారు, అన్నం వండేశారు, కూర వండేశారు. అత్తగారు ఆ కూర వండేసి ఆ కొద్దిగా ఉప్పు చూసిందట, చూస్తే ఉప్పు తక్కువైందట. ఈవిడ బట్టలు అట్టుకుని పైకి వెళ్తూ వెళ్తూ, అమ్మాయి ఎవరన్నా కింద ఉంటే కొంచెం ఉప్పు వేయండమ్మా కూరలో అని చెప్పి పైకి వెళ్ళిపోయింది. ఈవిడ. ముగ్గురు కోడలు ఉన్నారు, ముగ్గురు కోడళ్ళు మూడు గదుల్లోనే ఉన్నారు. అత్తగారు చెప్పిన మాట ముగ్గురు కోడళ్ళకి వినబడింది. ఫస్ట్ పెద్ద కోడలు వచ్చింది, అత్తగారు ఉప్పు వేయమన్నారు కదా అని చెప్పి డబ్బాలో ఉప్పు తీసి ఆ కూరలో వేసేసి ఆవిడ లోపలికి ఆవిడ పోయింది. మళ్ళీ రెండో కోడలు వచ్చింది, అత్తగారు ఉప్పు ఏమని చెప్పారు, వేసారు లేదని చెప్పి ఆవిడ కూడా మళ్ళీ ఉప్పు వేసేసి మళ్ళీ ఆవిడ వెళ్ళిపోయింది. మూడో కోడలు వచ్చింది, మూడో కోడలు కూడా వచ్చి ఆ ఉప్పు వేయమని కదా అత్తగారు అని చెప్పి ఆవిడ కూడా ఉప్పు వేసేసి కూర కలిపేసారు. ఎవరో రుచి చూడకుండా ఉప్పు వేసేసారు. భోజనానికి ముందు మావయ్య గారు వచ్చారు.
లక్ష్మీదేవి స్వప్నంలో చెప్పింది కదా, రేపు నీ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను నేనని. ఆయన వచ్చారు, భోజనాన్ని కూర్చున్నారు. అన్నం పెట్టింది భార్య, అన్నం పెట్టి కూర వడ్డించింది. ఇలా ముద్ద కలుపు నోట్లో పెట్టుకున్నాడు. బాగా గమనించండి, నోట్లో పెట్టుకున్నాడు. నోట్లో పెట్టుకుంటే ఉప్ప గడ్డ కింద ఉంది అదంతా కూర అంతా కూడా. అప్పుడు ఒకసారి ఆలోచించాడు, ఓహో లక్ష్మీదేవి రాత్రి నాకు చెప్పింది కదా నేను వెళ్ళిపోతానని చెప్పి. ఆవిడ ప్రభావం అనమాట. జ్యేష్ఠాదేవి రావడానికి సూచనగా ఈ ఇంట్లో ఇవాళ జరిగిందని చెప్పి ఆయన ఏం మాట్లాడకుండా కొద్దిగా అన్నం తినేసి, మజ్జిగ వేసుకుని అన్నం తినేసి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత చూడండి బాగా వినండి, భార్యను ఇది ఉప్పు ఎక్కువైందని కూడా అడగలేదు. తర్వాత పెద్ద కొడుకు వచ్చాడు. పెద్ద కొడుకు తన భార్య అన్నం పెడుతుంది. అన్నం పెడుతుంటే ఆయన నోట్లో పెట్టుకున్నాడు, ఉప్పు గంట కింద ఉంది. భోజనం ఎవరైనా చేశారంటే మీ నాన్నగారు చేశారని చెప్పింది అట్లా ఆవిడ. ఏమన్నా అన్నారా అన్నాడు. ఏం అనలేదు అన్నారు. సరే అని చెప్పి ఈయన కూడా భోజనం చేసి, ఈయన కూడా ఒక మాట మాట్లాడకుండా చేయి కడుక్కు వెళ్ళిపోయాడు. భోజనం చేసి ఉప్పు ఎక్కువైపోయింది అనకుండా. తర్వాత రెండో కొడుకు వచ్చాడట. రెండో కొడుకు అలాగే అన్నారట, ఎవరన్నా తిన్నారంటే మీ అన్నయ్య మీ నాన్నగారు తిన్నారట. ఆయన ఏమనలేదంట. ఇలా నలుగురు తిన్నారట. ఎవరు ఏమన్నా తర్వాత వాళ్ళు పెట్టుకు తిన్నారట. ఒకళ్ళొకళ్ళు అనుకోకుండా ఎవరికి వాళ్ళే మామూలుగా భోజనాలు చేసి కాముగా ఉండిపోయారట. ఉండిపోతుల్లోకి సాయంత్రం అయిపోయింది, మళ్ళీ పడుకున్నారు. అప్పుడు లక్ష్మీదేవి మళ్ళీ వచ్చిందట. లక్ష్మీదేవి వచ్చి వెంటనే ఆయన స్వప్నంలోకి వచ్చి అంటుందట, ఏంటమ్మా నువ్వు వెళ్ళిపోతానన్నావు కదా మళ్ళీ వచ్చేవి ఏంటంటే, నేను వెళ్ళిపోయాను, జ్యేష్ఠాదేవి వద్దామని అనుకుంది, కానీ మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా చేసిన పనికి నేను ఇక్కడ ఒక నిమిషం కూడా ఉండలేనని చెప్పి ఆవిడ వచ్చేసింది. ఆవిడ ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోతుందో మళ్ళీ నేను వచ్చేసానని చెప్పి ఆవిడ చెప్పిందట. అంటే చిన్న చిన్న వాటికి ఇంట్లో పెద్ద పెద్ద గొడవలు అయిపోతూ ఉంటాయండి. ఏంటంటే నువ్వు సీరియల్ చూస్తూ ఉండేవా లేకపోతే ఏం చూస్తూ ఉండేవా, ఇంట్లో ఉప్పు వేస్తావు అంటే మొదలెడతాడు ఫస్ట్ తిన్న అతను. అంటే జ్యేష్ఠాదేవి ఆహ్వానం పలికినట్టు అనమాట. భార్యాభర్తలు గొడవలు పెట్టుకున్నా, అత్త కోడలు గొడవలు పెట్టుకున్నా, ఈ గొడవలకి ఆవిడకి ఇష్టమంటుంది జ్యేష్ఠాదేవి. ఆవిడ వచ్చేస్తూ ఉంటుంది ఈ గొడవలు పెట్టుకుంటేనే. ఇంట్లో ఉప్పు ఎక్కువైపోయినా అందరూ తిన్నారు తప్ప ఎవరు ఇంత మాట అనుకోలేదు, ఎవరు ఉండేది ఈ కూరలు కానీ ఒకరి మీద ఒకరు కసురుకోలేదు, తిట్టుకోలేదు. శాంతంగా ఉండేసరికి ఆ జ్యేష్ఠాదేవి ఒక నిమిషం ఇంట్లో పోయిందట. అబ్బాయి ఇంట్లో మనకు పని అవ్వదు, ఎంత శాంతమూర్తులుగా ఉన్నారు, వీళ్ళ దగ్గర మనం కూడా ఏం చేస్తామని చెప్పి మళ్ళీ వెంటనే ఒక రోజులోనే ఆవిడ వెళ్ళిపోవడం, మళ్ళీ లక్ష్మీదేవి వచ్చి పొరపాట్లు జరిగితే భర్తను భార్య, భార్యను భర్త ఇష్టం వచ్చినట్టు తిట్టుకోకండి, కోపాలు ఇచ్చుకోకండి, ఎందుకంటే మనకే నష్టం కనుక ఈ విషయాన్ని సమయపరంగా అమ్మవారి ముందు మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరూ కూడా.
ఆసీనులైన మన అమ్మవారికి మంగళం నిత్యము మంగళం, జయ మంగళం నిత్యము మంగళం, జయ మంగళం నిత్యము మంగళం, జయ మంగళం నిత్యము మంగళం. పరిమళ గంధ పురులకు మాలకు, పరిమళ గంధ పురులకు
మృదువైన నీ కేశవాసునకు
మృదువైన నీ కేశవాసునకు
అందాలు చిందే సౌందర్యమాతకు
అందాలు చిందే సౌందర్యమాతకు
జై మంగళం నిత్య సుమంగళం.
అమ్మ జయ మంగళం నిత్య సుమంగళం.
ఆమ జై మంగళం నిత్య సుమంగళం.
అమ్మ జయ మంగళం నిత్య సుమంగళం.
అర్ధంగ యవనపుటికి
అర్ధంగ యవనపుటికి
దివ్యములైన వస్త్రకాంతికి
దివ్యములైన వస్త్రకాంతికి
సర్వాభూషణ ఆభరణములకు
సర్వభూషణ ఆభరణములకు
జై మంగళం నిత్య సుమంగళం.
అమ్మ జయ మంగళం నిత్య సుమంగళం.
ఆమ జై మంగళం నిత్య సుమంగళం.
అమ్మ జయ మంగళం నిత్య సుమంగళం.
ఓం మంగళం ఓంకార మంగళం.
ఓం మంగళం ఓంకార మంగళం.
గణపతి మంగళం గణపతి పాద మంగళం.
గణపతి మంగళం గణపతి పాద మంగళం.
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకికి, శ్రీ పరాశక్తికి, పరబ్రహ్మ స్వరూపినికి ఓం శక్తి.
జై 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 జై. ఓం శక్తి.
హరి ఓం. ప్రతి ఒక్కరూ కూడా మీ జ్ఞాననేత్రం వద్ద అమ్మవారిని ప్రతిష్ఠించుకుని, అమ్మా జగన్మాత తెలిసి కానీ తెలియక కానీ మనసు చేత కానీ వాక్కు చేత కానీ చేసిన జరిగిన సకల తప్పులను మన్నించి నీ బిడ్డలుగా భావించి మా అందరికీ ఆయుర ఆరోగ్యములు ప్రసాదించి అష్ట ఐశ్వర్యములు కలిగించి సర్వకాల సర్వస్మియందు మాకు తోడుగా నీడుగా ఉండమ్మా అంటూ అందరూ కూడా అమ్మవారిని వేడుకుంటూ మీ మనసులోని అమ్మవారిని కోరుకుంటూ మీ మనసులో ఉన్నటువంటి కోరికలను ఈ సమయంలో అమ్మవారికి తెలియజేద్దాం. అలాగే ఏనాటి నుంచో తీరని కోరికలు ఈ సమయంలో అమ్మవారికి అందరూ కూడా తెలియజేయవలసిందిగా కోరుతూ, అలాగే మీ బంధువులు ఎవరైనా అనారోగ్యంగా ఉన్నవారు ఎవరైనా ఉంటే వారి వరకు కూడా ఈ సమయంలో అమ్మవారు ధ్యానం చేద్దాం. చల్లని తల్లి చక్కని తల్లి అయిన జగన్మాత అందరి కోరికలను నెరవేర్చాలని, అందరి కష్టాలను కడతీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేడుకుంటూ అందరూ మెల్లగా కళ్ళు తెరిచి అమ్మవారిని దర్శనం చేసుకుని మీ కుడి చేతిని కూడా కళ్ళు కద్దుకుని అందరూ కూడా శాంతి సౌఖ్యాలతో వర్ధిల్లాలని శాంతి పాటలు పెడదాం. ఓం సహనా భవతు సహ
కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. మంగళం భవతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శంభో శివ శివ నారాయణ నారాయణ నారాయణ. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి. ఓం శాంతి శాంతి శాంతి. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావాత్ కరోమి ధ్యాయే సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీ కనకదుర్గ పరబ్రహ్మార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.
సత్సంగ భాగ్యం అందరికీ కలుగును గాక.
సత్సంగ భాగ్యం అందరికీ కలుగును గాక.
అన్ని సత్సంగాలు అభివృద్ధి చెందుగాక.
అన్ని సత్సంగాలు అభివృద్ధి చెందుగాక.
అందరి కష్టములు కడతేరును గాక.
అందరి కష్టములు కడతేరును గాక.
అందరి
దుర్గమ్మ ఊగల ఉయ్యాల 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 ఉయ్యాలో దుర్గమ్మ ఊగల ఉయ్యాల. మహిషాసురుని ఉయ్యాల మదమడించినవు ఉయ్యాల. ఇంద్రాదులను ఉయ్యాల ఏలిన తల్లివి ఉయ్యాల. మహిషాసురుని మదమడించినవు ఉయ్యాలో, ఇంద్రాదులను ఏలిన తల్లివి ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో దుర్గమ్మ ఊగల ఉయ్యాల. కృష్ణానది ఉయ్యాల తీరంబు నెలసావు ఉయ్యాల. కోట్ల జన్మకృత ఉయ్యాల పాపము తీర్చావు ఉయ్యాల. కృష్ణానది తీరంబున వెలసావు ఉయ్యాలో, కోట్ల జన్మకృత పాపము తీర్చావు ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో దుర్గమ్మ ఊగల ఉయ్యాల. విజయవాడను ఉయ్యాల నిలిచిన తల్లివి ఉయ్యాల. విశ్వము నిల్లను ఉయ్యాల. ఏలేటి తల్లివి ఉయ్యాల. విజయవాడను నిలిచిన తల్లివి ఉయ్యాలో, విశ్వము నెలను ఏలేటి తల్లివి ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో దుర్గమ్మ ఊగల ఉయ్యాల. పలుమార్లు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపెనే ఉయ్యాల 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 ఉయ్యాల. శ్రీ ఆదిపరాశక్తికి జై.
క్షేమంగా వెళ్ళి క్షేమంగా మళ్ళా శనివారం తిరిగి మామిడి వచ్చే భక్తులు.
అలా చూడండి అమ్మ.